బండు అక్కడ బండిద్దావా అక్కడసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు ఆ నెవర్ను ఆ నా బండి నేను వచ్చాను బండి నడిపింది ఎవరు పడుకున్నప్పుడు నేను నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపా నేను నడిపా ఆహా నేను నడిపా కానీ బండి వాళ్ళు గొడవ అవుతున్నారు నేను ఆ బయట మాట్లాడుతాను నేను ఎక్కడ మా బండి నడిపాను తాగే నడిప్యా నేనే నడిపాను కానీ వాడికి కేసు చేసాను నేను వచ్చా సొంతంగా బండి నడపొచ్చా కూడా మర్యాద మర్యాదగా మాట్లాడు బామ్మత్ ఆ ఎందుకు గుద్ది మరి వాళ్ళని నేను కొత్తరా వాడే కొత్త నీ ఎవరోడు నా బామ్మర్ది నీ బామ్మర్ది గుద్దేడు వన్ తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు ఆయన తీసుకెళ్తాను వస్తే వాడికి గుద్దాడు అంత నాకు తెలియదు తెలియదు మరి నువ్వు మందు తాగిందని అడుగుతున్నావు బండి వాడికి ఎక్కువ నేను తీసుకెళ్తాను ఇందులోపు హెల్మెట్ పెట్టుకుని వాళ్ళతో మీదే ఇక్కడ సిగ్నల్ చేస్తారు మరి మందు తాగితే నీకు ఎంత ఫైన్ పడుతుందో తెలుసా అదంతా చెప్పు రెండు వేలో రూపాయలు సరే రెండు వెయ్యి రూపాయలు సర్లే మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా

ఇలా చేస్తానే డబ్బులు ఇస్తారు ఇలాగా నువ్వు చేసిన క్రైమ్ ఏంటి రెండో క్రైమ్ చేస్తున్నా మళ్ళా అదే ఐదు వందల అయితే ఎందుకు ఇచ్చా నువ్వు మందు తాగేవుల మందు తాగావు ఈడేమో ఆ గుడు వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో హెల్మెట్ లేదు నాకు తెలిసి నీకు లైసెన్స్ ఉందా లేదా కూడా నాకు లేదు ఒక్కసారండి మేము మొన్న కేసు గురించి పెట్టుకున్నా సార్ హెల్మెట్ లేదు అర్థం కావట్లేదు హెల్మెట్ కూడా ఉంది సార్ ఎంత వేసావు నైన్టీ వేసావా మూడు క్వార్టర్లా మూడు క్వార్టర్లు నిజాయితీ పెంచుకుంటున్నాను ఏంటంటే ఏసీని ముందు కూడా ఎంత వేసావు కరెక్ట్గా చాలా మంది మందుబాబులు చూశాను నేను ఎవరో కూడా ఒక ఆఫీ కానీ సార్ జస్ట్ ఇప్పుడే సార్ చిన్నది నైన్టీలో సగం ఎంత వేసాయని చెప్తాను మాట్లాడుకో వీడు మాత్రం మూడు కోటర్లు వేసానని ఒప్పెని ఒప్పుకుంటున్నాడు మూడు క్వార్టర్లు వేసి మూడు క్వార్టర్లు అంటే ఒక ఫుల్ బాటిల్ ఒక క్వార్టర్ తక్కువ అంతేనా అంతే అంతే కదా చేసిన రే రేపొద్దున్న ఇలాగే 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 మీ అమ్మగారు నాన్నగారు బండి మీద వెళ్తున్నప్పుడు ఎవడో మందు తాగి ఇలాగా రివర్స్ రూట్ లో వచ్చి గుద్దేస్తాడు వాడికి కూడా ఆడి ఐదు వందలు ఇచ్చేసి పంపించేస్తావా మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలవుతాయి అమ్మ నాన్న లేరు అందుకని ఇలా తయారు

ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి నీలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు అసలు అగినాయి ఒక హెల్మెట్ లేకపోయినా కానీ మేము ఒక్కొక్కసారి మేము చూసి చూడనట్టుగా అయితే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ హెల్మెట్ లేకుండా వచ్చినా కానీ లేదా ఫ్యామిలీతో వచ్చినా కానీ కొంతమంది వేరేస్తారు ఒకసారి ట్రిపుల్ రైడింగ్ కూడా వస్తారు కొంతమంది బ్లడ్డికి ఇచ్చి పాప పడిపోతాడని చెప్పి మధ్యలో కూర్చోబెట్టుకుని అటు ఇటు కూర్చోబెట్టి తీసుకొస్తారు అవి కూడా మేము ట్రిబుల్ రైడింగ్ కింద రెక్కయం దట్ ఈజ్ విజయవాడ ట్రాఫిక్ పోలీస్ ముందు తాగితే మాత్రం పాత పీన్ చేస్తాం ఏం చేస్తాం పాట తీన్ చేస్తాం మందు తాగి బండి నడిపితే అయితే ఇక్కడ ఉండు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి పంపిస్తాం దేనికి తట్టుకోలేవు మూడు క్వార్టర్లు మందుగా వేయగలిగిన కెపాసిటీ ఉన్నా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ పెద్ద మీకు విషయమే కాదు మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది ఏంటి ఏమన్నా ఏం చదువుకున్నా அண்டே தெரியது எம்இ சிஎஸ் தெரியல எம்இ சிஎஸ் அண்டர் தான் எம்இ சிஎஸ் அண்டர் ஓகே இங்கே போச்சு நீக்கை